హలో అండి, Jaini Santoshi collections. ఇది చూడండి, ఇది ఏంటి అంటే మనం కబోర్డ్స్లలో బట్టలు పెట్టుకోవడానికి, ఎందుకంటే అవి మనకి అన్నీ ఒకటే క్లాత్ ఒకటే షేప్ ఉండవు కదా క్లాత్స్, అందుకు ఇందులో ఎలా ఎన్ని పడతాయి అని పెట్టి చూపించడానికి. ఇది వచ్చేసి మనకి క్లాత్ అయితే చాలా బందోబస్తుగా ఉంటుందండి. లెదర్ కూడా కాదు పొట్టు పోవడానికి. ఈ ట్రాన్స్పరెంట్ క్లాత్ కూడా చాలా మంచిది. అండ్ లోపల కూడా మనకి క్లాత్ చాలా బాగుంది. చెప్ చెప్తా పెట్టు, చీరలు పెట్టు. ఇలా ఓపెనింగ్ అయితే ఇలా వచ్చేసింది. శారీస్ జస్ట్ మీకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇంకా మనకి లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్ అయితే చాలా మంచిగా పడతాయి. చాలా శారీస్ పడుతున్నాయి చూడండి. ఇంకా మనం ఫోల్డ్ వేరే ఫోల్డ్ పెట్టుకుంటే మాత్రం ఇంకెక్కువ పడతాయండి. సైడ్కి వేసి సైడ్ నిలబెట్టు నిలబెట్టు. ఇంకా కూడా పైన పడతాయి చూడండి. చూసారా ఎన్ని శారీ ఇటు పెట్టు. ఇంకా కూడా ఇంకా టూ శారీస్ అయితే పడతాయి. తీసేసి చూసారా ఎన్ని శారీస్ పట్టినాయో. అండ్ ఇగో జిప్ కూడా చాలా ఫ్రీగా పట్టేసింది. ఇంకా మనకి ఇంకా వద్దు ఇక చాలు, ఇంకా కూడా పడతాయండి. కాకపోతే మీకు మొయ్యడానికి కష్టం కదా. ఇంకా సైడ్కి ఇంకేమన్నా పెట్టుకోవాలనుకుంటే కూడా ఇంకా స్పేస్ ఉంటుంది. అండ్ ఇక చూడండి జిప్ కూడా పెడుతున్నాము. ఎన్ని శారీస్ అంటే చాలా శారీస్ పట్టినాయి. చూసారా జిప్ కూడా మనకి హై క్వాలిటీ టూ జిప్స్ ఉంటాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది చీరలు పైన పట్టినాయి.
ఇక్కడ నుంచి మీకు అన్నీ అవుపడతాయి.
అవి అవి పదిహేను చీరల దాకా.
పది ఇంకా సైడ్కి ఇంకా త్రీ పట్టినాయి. ఇంకా మనకి ఇంకా స్పేస్ అయితే చాలా ఉందండి. ఇంకా స్పేస్ అయితే ఉంది. ఇంకా ఇంకా చాలా చీరలు అయితే పడతాయి.
చిన్న మడత అయితే ఇరవై చీరల దాకా పడతాయి.
ఇంకా లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ అయితే మినిమం ట్వంటీ థౌజండ్ నుంచి అబోవ్ తీసుకుంటారు కదండి. అలాంటివి పెట్టుకోవడానికి అయితే చాలా నీట్గా ఉంటాయి. మీకు డిస్టర్బెన్స్ లేకుండా కబ్బోర్డ్ తీయంగానే కింద పడడము, అలా మనం నీట్గా అవపడకపోవడము అలా ఉంటాయి కదా. వీటిలలో ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అండ్ ఇది వాషబుల్ కూడా, ఏమన్నా చినిగినా కుట్టించుకోవచ్చు. లెదర్ అయితే మీకు పైన మొత్తం వెళ్ళిపోతుంది కదా, ఇదైతే కాదు. ఇది మంచి క్లాత్ పైన కూడా. అండ్ ఇది కూడా మనకి సౌండ్ రాదు. చూడండి ఏమన్నా సౌండ్ వస్తుందా? సౌండ్ రాదు. అండ్ స్టిచబుల్, మంచిగా నీట్గా స్టిచ్ చేసి ఉన్నాయి. ఇలాంటి ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్. ఇంకా దీనికంటే హై కాస్ట్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ఫోన్లో బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇగో red colour and pink colour, blue colour ఇంకా కూడా ఉన్నాయండి. కావాలి అంటే ఇంకొక నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.